ఫ్రెండ్స్, ఈరోజైతే మా గ్రామంలో ఉన్న పాఠశాలలో అయితే లోపల ఏ విధంగా ఉంది, లోపల ఆడుకునే వస్తువులు కావచ్చు, లేదంటే చదువుకు సంబంధించి కావచ్చు, ఏ విధంగా ఉందో ఈరోజు అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తాను. దండి మా పాఠశాలకు వెళ్ళిపోదాం, మా గ్రామంలో ఉన్న పాఠశాల లోపలికి వెళ్ళిపోదాం. ఏ విధంగా చదువుతున్నారో కూడా తెలుసుకుందాం అనమాట. అయితే వాళ్ళ ఫేస్లో అయితే చూపించే ప్రయత్నం అయితే నేను చేయను అనమాట. సో ఫ్రెండ్స్, వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం థౌజండ్ సబ్స్క్రైబర్స్కి అయితే దగ్గరలో ఉన్నాడు. సో ఫ్రెండ్స్, వెళ్దాం. అయితే ఫ్రెండ్స్, హెచ్ఎం సార్ని అడిగి అయితే నేనైతే వెళ్ళడం జరుగుతుంది అనమాట. అంటే నేను కూడా ఓల్డ్ స్టూడెంట్నే కదా, పూర్వకాల విద్యార్థిని కాబట్టి పర్మిషన్ అయితే ఇచ్చారనమాట హెచ్ఎం సార్ అయితే. హెచ్ఎం సార్ కూడా మాకు తెలుసు అనమాట, మా రిలేటివ్స్ అవుతారు కాబట్టి చూపిస్తాను. ఇప్పుడు ఏం లేదు మీకు, అంటే ఇక్కడ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయో అన్నదే. అంటే ఈ ఏంటది ఇప్పటి ఇప్పట్లో మాకంటే మా మా కాలంలో అయితే ఫెసిలిటీస్ ఎలా ఉండేవి, అలాగే ఇప్పుడు ఏ విధంగా ఉన్నాయన్న చూపిస్తాను అనమాట జీపీఎస్ స్కూల్స్లో అయితే. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇది బెల్, మనందరికీ తెలిసిందే కదా. దీంతో ఎన్నో మెమరీస్ ఉంటాయి మనకి. అప్పట్లో అయితే నేనే ఫస్ట్ అయితే బెల్ కొట్టడానికి వెళ్ళేవాను. అలాగే లాస్ట్లో స్కూల్ అయిన తర్వాత కూడా డిస్పర్స్ చేస్తారు కదా స్కూలు, అప్పుడు కూడా నేనే కొట్టడానికి వెళ్ళేవాను అన్నమాట. ఇదైనా అదొక మంచి మూమెంట్, మంచి మెమొరీ అన్నమాట. బాగుంది. ఫస్ట్ రాగానే అయితే మనకు సర్వేపల్లి రాధాకృష్ణ గారి యొక్క పిక్చర్ అయితే కనిపిస్తుంది అనమాట, ఆర్ట్ చూసారు కదా. నెక్స్ట్ వచ్చేసి లైటింగ్ అది ఉంది, ఫ్యాన్స్ కూడా ఉన్నాయన్నమాట. ఫ్యాన్లు కూడా తిరుగుతున్నాయి, రెండు ఫ్యాన్లు ఉన్నాయన్నమాట. బాక్సులు వచ్చేసి గ్రామాని అనమాట. మొన్న పీటీఎం మీటింగ్ జరిగేటప్పుడు అయితే తీసుకొచ్చారనమాట. చూస్తున్నారు కదా బాక్సులు. అలాగే కొత్తగా వీళ్ళకైతే ఎఫ్ఎల్ఎన్ కిట్ వచ్చిందనమాట. కొన్ని కార్డ్స్ వచ్చినాయి, అలాగే కొన్ని టాయ్స్ కూడా వచ్చినాయి అనమాట. టాయ్స్ చూస్తున్నారు కదా, అంతే ఏంది హ్యాండ్ క్యాప్, అదే హ్యాండ్ కార్ట్ అంటాం కదా, అంటే హ్యాండ్స్ తోటి అయితే వీటిని అయితే ఆడించాలన్నమాట. అరా బాలు, ఎలా ఉన్నావు? చాలా అయిందిరా బడికొచ్చి. ఏం చేస్తున్నావు అంటే ఏం చేస్తున్నారా? స్కూల్కి ఇదేనా రావడం? ఏ పోతున్నావా? ఏం కూర? మొత్తం మూడు ఇచ్చారనమాట ఇవైతే.
అరే బాలు, ఎలా ఉందిరా యూట్యూబ్ ఛానల్? బాగానే ఉందా? గ్రో అవుతుందా లేదా? బాగా చేసుకోరా వీడియోస్. ఓకే ఓకే. ఇవి చిక్కీస్ అనమాట, చిక్కీస్ ప్రోటీన్ ఫుడ్ చిక్కీస్ అనమాట. ఇవి కార్డ్స్ అనమాట, అంటే ఆల్ఫాబెట్స్ కార్డ్స్ కావచ్చు, అదే ఆల్ఫాబెట్స్ అలాగే మ్యాథ్స్ సింబల్స్ కార్డ్స్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది అనమాట. అలాగే స్టోరీ బుక్స్ ఇవన్నీ కూడా ఉన్నాయండి. స్టోరీ బుక్స్ ఇవన్నీ కూడా ఇస్తున్నారు అనమాట. ఇంకా స్టోరీ బుక్స్ చాలా ఉన్నాయి స్టోరీ బుక్స్. నెక్స్ట్ వచ్చేసి ఇది క్యారమ్ బోర్డ్ అనమాట. క్యారమ్ బోర్డ్ రీసెంట్గా ఇచ్చారు ఇది. ఆ, ఈ మంత్ డిసెంబర్ మంత్ ఇచ్చారనమాట క్యారమ్ బోర్డ్. చూస్తున్నారు కదా, అంబేద్కర్ గారు అలాగే అల్లూరి సీతారామరాజు గారు అయితే ఫోటో పెట్టుకోవడం జరిగింది అనమాట. వీళ్ళకైతే వచ్చేసి ఇక్కడ ఆట వస్తువులు అయితే పెట్టుకోవడానికి ఇలా డస్ట్బిన్ అయితే యూజ్ చేశారనమాట. ఎక్స్ట్రా ఉన్న డస్ట్బిన్ అయితే ఇలా ఆట వస్తువులు పెట్టుకోవడానికి అయితే యూజ్ చేశారనమాట. కొత్తగా బాల్స్ కూడా వచ్చినాయి. చూస్తారు కదా మైండ్ మ్యాప్ ఇక్కడ ఇక్కడ పెట్టారనమాట. ఇదైతే నేనే రాశాను అనమాట. సార్ అయితే రాయమని చెప్పారు, రాశాను నేనే. ప్లస్ ఇవి కూడా నేనే రాశాను. సార్ అప్పుడప్పుడు హెల్ప్ తీసుకుంటారు అనమాట నాదైతే. ఈ విధంగా అయితే కొంచెం ఆలోచించి డిఫరెంట్గా అయితే రాయడం జరిగిందనమాట. ఇవి వచ్చేసి మెజర్స్ అనమాట, కొలతలు. చూసారు కదా, ఇదైతే ఆ, ఎప్పుడైనా వాటర్ గట్రా పోయినప్పుడు గచ్చు మీద గట్రా వాటర్ పోయేటప్పుడు అయితే ఇదే ఉపయోగిస్తారండి. చార్ట్స్ అయితే ఉన్నాయన్నమాట, చాలా చార్ట్లు ఉన్నాయి. అలాగే చూస్తున్నారు కదా, పిల్లలు అయితే చెస్ ఆడుతున్నారు. చెస్ కూడా రీసెంట్గా ఇచ్చారనమాట. ఇదైతే నా గురించి చెప్పుకోవడం కాదు కానీ చెస్సులో నాకు పెద్దగా ఏం తెలియదు. నాకు వచ్చిందే నేనైతే నేర్చుకుందే వీళ్ళకి నేర్పడం జరిగింది అనమాట. అందులోనే కొన్ని మెలకువలు మెలకువలు అయితే నేర్చుకు నేర్పడం జరిగింది. అదేవిధంగా అలా ఆడుతున్నారు అనమాట. అంటే ఎలా మూవ్ అవుతాయి అన్న విషయాన్ని అయితే నేను చెప్పడం జరిగింది. వాటిని బట్టి వాళ్ళైతే ఇంకా లిస్ట్ బిగినర్స్ అన్నమాట. వీళ్ళు బిగినర్సే. అసలు చెస్ అంటే ఏంటో తెలీదు మాకు. ఓన్లీ ఏంటిది ఖోఖో, కబడ్డీ ఇటువంటి గేమ్స్ మాత్రమే తెలుసు అనమాట. క్రికెట్ ఎక్కువ ఆడతారు మా గ్రామంలో అయితే. ఇటువంటివి అయితే మాకు అంతగా పరిచయం చేయలేదు. ఇప్పుడైతే మాకు గవర్నమెంట్ ప్రొవైడ్ చేసింది అనమాట. ఇవన్నీ గవర్నమెంట్ ఇచ్చింది. చెస్ బోర్డు కావచ్చు, క్యారమ్స్ కావచ్చు.
అలా ఇంకో కొన్ని ఆట వస్తువులు ఉన్నాయి కూడా చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇవైతే ఇంకా ఆట వస్తువులు అన్నమాట ఇవి. ఇంకో వాలీబాల్ ఒకటి ఇచ్చారు, తర్వాత కనెక్టింగ్ స్టిక్ ఇచ్చారు, తర్వాత ఇది తాడాట అంటాం కదా, తాడాట, స్ప్రింగ్ ఆట, స్ప్రింగ్ స్ప్రింగ్ ఆట. తర్వాత రింగులు మూడు ఇచ్చారు, ఒకటి యూజ్ చేస్తున్నారు అనమాట. క్రికెట్ బాల్స్ వచ్చేసి ఇగో ఒకటి, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఆరు ఉన్నాయి ఇక్కడ, ఏడు ఉన్నాయి, మొత్తం టెన్ ఇచ్చినట్టున్నారు. టెన్ మూడు యూజ్ చేస్తున్నారు అనమాట వీళ్ళు, ఒకటి పోగొట్టేశారు అప్పుడే. క్రికెట్ కూడా అప్పుడప్పుడు నేర్పిస్తుంటాను అనమాట. నాకు క్రికెట్ అంటే చాలా ఇష్టం కాబట్టి వాళ్ళకి కూడా నేర్పించే ప్రయత్నం చేస్తున్నాను. వచ్చేసి క్యారమ్కి సంబంధించిన కాయిన్స్ అనమాట. కాయిన్స్ బాగున్నాయి, క్వాలిటీ అయితే బాగుందనే చెప్పుకోవాలన్నమాట. అమ్మాయి అయితే పర్లేదు, స్కూల్ అయితే చాలా డీసెంట్గా ఉందనే చెప్పుకోవాలి. మీటర్ కూడా ఉందన్నమాట, మీటర్ కూడా ఉందన్నమాట. డీసెంట్గానే ఉంది. కాకపోతే ఇది జీబీఎస్ స్కూల్ కాబట్టి ఎక్కువగా అయితే ఫెసిలిటీస్ అయితే కల్పించలేరు. కానీ ఒకటి ఏం చేయంటే బెంచెస్, స్కూల్ బెంచెస్ అయితే, క్లాస్ రూమ్ బెంచెస్ అయితే లేవన్నమాట. బెంచెస్ కూడా ఉంటే చాలా బాగుంటది. స్కూల్ అయితే పర్ఫెక్ట్గా ఉంది, బాగుంది. ఇంకా మనం చూపించాల్సినవి ఏంటంటే పిల్లల యొక్క పిల్లలు ఐక్యూ ఎలా ఉందో టెస్ట్ చేద్దాం. కాకపోతే వాళ్ళ మొ వాళ్ళ ఫేస్లో అయితే నేను చూపించదలుచుకోలేదు. మేము చూస్తున్నారు కదా, ఇది మేము చదివేటప్పటి నుంచి కూడా ఈ బీరువా ఉంది ఇలాగే. కాకపోతే యూటీఎఫ్ అనేవి ఇప్పుడిప్పుడే అతికించారు, కానీ ఆ బెంచ్ కూడా అప్పుడుదే అనమాట. ఆ బెంచ్ అయితే బెంచ్ కూడా అప్పుడుదే. ఎన్నోసార్లు మాకు ఇలా కొట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. అప్పట్లో మా హెచ్ఎం సారు ఇలాగా తిరిగేసి కొట్టిన రోజులు కూడా ఉన్నాయి. ఈ బెంచి ఇక్కడే, ఈ బెంచీతో మాకు ఎంతో సంబంధం. ఇదైతే మా హెచ్ఎం సార్ అయితే కొనుక్కున్నారనమాట. ఇదైతే మీ సెకండ్ క్లాస్ చదివేటప్పుడు మా హెచ్ఎం సార్, హెచ్ఎం మేడం గారు కూర్చున్న చైర్ అయితే ఇదనమాట. ఇది చెక్క చైరు ఇదనమాట. మా హెచ్ఎం మేడం గారు అప్పుడు రాణి మేడం గారు అని, రాణి విక్టోరియా మేడం గారు అని కూర్చుండేవారు అనమాట. ఈ చైర్ అనమాట. ఈ చైర్ని ఎప్పుడు చూసినా భయం వేస్తుంది. కాకపోతే పోయింది ఇప్పుడైతే ఈ చైరు. దేనికి దానికి ఊడిపోయింది అనమాట, సెట్ అవ్వట్లేదు. కానీ ఒక జ్ఞాపకంగా అయితే ఉందన్నమాట. స్కూల్కి వచ్చినప్పుడు నేను మంచి హ్యాపీగా ఫీల్ అవుతా. కాకపోతే నేనున్న బిల్డింగ్ అయితే ఇది కాదు, మేము మాకు అప్పుడు పెంకుటిల్లు ఉండేది అనమాట. పెంకుటిల్లు ఉండేది అనమాట మాకైతే మేము చదివేటప్పుడు అయితే. ఇప్పుడైతే స్లాబ్ వస్తుంది కానీ, అదే బిల్డింగ్ వచ్చింది కానీ మాకైతే పెంకుటిల్లు ఉండేది అనమాట.
ఇక్కడైతే ఎండిఎం పెడతారనమాట భోజనం. చూస్తున్నారు కదా మొక్కలు, ఆ బంతి మొక్కలు కూడా వీళ్ళకి ప్రెజర్ పెట్టాను అన్నమాట. మొక్కలు పెంచుకుంటారు అని మరి ప్రెజర్ పెడితే మా ఇంటికాడ ఒక రెండు మొక్కలు రెండు మొక్కలు బంతి మొక్కలు తెచ్చాం. ఆ తర్వాత ఈ పైనాపిల్ మొక్కలేమో ఊర్లో ఉంటాయి అన్నమాట. ఊర్లో అయితే తెచ్చామన్నమాట. మూడు మొక్క నాలుగు మొక్కలు ఎన్ని వేసాం, ఐదు మొక్కలు ఎన్ని వేసాం. ఏంటది పైనాపిల్ అవి పోయినాయి అనమాట. కొన్ని మూడే మిగిలినాయి. ఇదంతా పీటింగ్ పీటీఎం మీటింగ్ రోజు అయితే చేసాం అనమాట. ఉసిరి మొక్క వేసాం, ఉసిరి మొక్క మొక్కలు పీకేశారు. ఆ పక్కన వచ్చేసి అంగన్వాడి అన్నమాట, అంగన్వాడి వంటపాక అది. ఇటు వచ్చేసి బాత్రూమ్స్ ఉన్నాయి. బాత్రూమ్స్ కూడా పెద్ద ఏమి ఉండవు, కాకపోతే అన్నీ బాగానే ఉంటాయి. కానీ బేసిన్లు కొంచెం డ్యామేజ్ అయినాయి అని చెప్పుకోవాలన్నమాట. బేసిన్లు అయితే కొంచెం డ్యామేజ్ అయినాయి బాత్రూమ్స్లో, మిగతాదంతా పర్ఫెక్ట్ అనమాట. మేము స్కూల్ నుంచి ఫిఫ్త్ అయిపోయిన తర్వాత వచ్చిందనమాట ఈ బాత్రూమ్స్, ఈ బిల్డింగ్ అవన్నీ అనమాట. నాకు ఒక ఆశ ఏంటంటే ఈ స్కూల్ చుట్టూ సరౌండింగ్ వాల్ కట్టాలన్నమాట. వాల్ కడితే పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. స్కూల్ అయితే చాలా బాగుంటుంది. అయితే ఫ్రెండ్స్ ఇప్పుడు మనం ఒక ఇద్దరు లేదా ముగ్గురు పిల్లల యొక్క ఐక్యూ అనేది తెలుసుకుందాం. మనము ఇంగ్లీష్లో చదివిద్దాం. అలాగే అంటే సొంతంగా వాళ్ళకు వాళ్ళే చదువుతారనమాట. మిస్టేక్స్ ఉంటే ఉంటాయి, ఎందుకంటే థర్డ్ క్లాస్ వరకు ఉందనమాట, ఫోర్త్ ఫిఫ్త్ లేదు. ఫోర్త్ ఫిఫ్త్ అసలు యాక్చువల్గా ఉండేది ఇక్కడ. Third fifth sorry fourth fifth బయటికి వెళ్ళిపోయారు అనమాట.
He also had a eye, eye in a pen. The rat met the eye in a pen. They went, went to have fun. The have a plan. I like to play kho-kho. I like to play play cricket. I like to play kabaddi. I like to play badminton.
So friends పర్వాలేదు, తెలుగు అయితే చాలా ప్రాపర్గా చదువుతారు అనమాట, చాలా బాగా చదువుతారు. ఇంగ్లీష్ కూడా పర్లే, కొంచెం బెటర్. ఎందుకంటే వాళ్ళు థర్డ్ క్లాస్ కాబట్టి ఇప్పుడిప్పుడే వాళ్ళు వాళ్ళు ఎదుగుదల ఉంటుంది కాబట్టి కొంచెం భయపడుతున్నారు కాబట్టి పర్లేదు. అంటే ఒక యాజ్ నేను పాత విద్యార్థిని కాబట్టి, పూర్వ విద్యార్థిని కాబట్టి కొంచెం వాళ్ళ దృష్టితో ఆలోచిస్తే కొంచెం భయపడుతున్నారు కాబట్టి పర్లేదు, అయినా సరే బాగానే చదువుతున్నారు అనమాట. వీళ్ళు ఇంకొక టూ ఇయర్స్లో ఖచ్చితంగా గ్రో అవుతారనమాట.
సేమ్ ఇంగ్లీష్ మీడియంలో ఏ విధంగా అయితే చదివిస్తున్నారో ఇక్కడ కూడా ఆ విధంగా ఉందన్నమాట. బాగానే ఉంది. ఎందుకంటే ఇప్పుడు వచ్చిన టెక్స్ట్ బుక్లో ఇంగ్లీష్ are ఇంగ్లీష్తో పాటు సారీ తెలుగుతో పాటు ఇంగ్లీష్ కూడా ఉంది కాబట్టి ఇది కొంచెం మంచి పరిణామం అనే చెప్పుకోవాలండి. సో ఫ్రెండ్స్, ఇదనమాట నేను చదువుకున్న స్కూల్ అనమాట ఇది. మీకు ఏ విధంగా అనిపించింది అంటే, నేను చదువుకున్న స్కూల్ ఇక్కడ ఉండేది, కాకపోతే నేను చదువుకున్న స్కూల్ అయితే ఇప్పుడు లేదు. అంటే అది పెంకుటిల్లులో చదువుకున్నాను నేను. ఇప్పుడైతే ఇది డా అదే బిల్డింగ్ అయిందనమాట. అందువల్ల అయితే కొంచెం మెమొరీలు అయితే మిస్ అయ్యానని చెప్పుకోవాలి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్లో తెలియచేయండి. అలాగే మీరు ఏ స్కూల్లో చదువుకున్నారు, ఏ ఊర్లో చదువుకున్నారు అది కూడా కింద కామెంట్లో తెలియచేయండి. మరిన్ని మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయండి, చూసే ప్రయత్నం చేయండి. అలాగే మనం థౌజండ్ సబ్స్క్రైబర్స్కి అయితే దగ్గరలో ఉన్నాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం థౌజండ్ సబ్స్క్రైబర్ని అయితే రీచ్ అవుతున్నాడు. సో ఫ్రెండ్స్, మరిన్ని మంచి వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి మా విలేజ్ బ్యాక్ డ్రాప్ అనమాట. సో ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.